ప్రజాసేవకై ప్రజల కొరకు తన కుటుంబంలో రెండు ప్రాణాలను పోగొట్టుకున్నా కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజాసేవకు పోరాడుతున్న గౌరవ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామన్న గారికి, నిస్వార్థ నాయకుడైనటువంటి మా గౌరవ చిట్టెం రామన్నను విమర్శించే స్థాయి మీది కాదు అని చెప్పి నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకోకపోతే మండల నాయకులారా ఖబర్దార్, ఇటువంటి సంఘటన పునరావృతం అయితే నాలుకలు చీరేస్తామని హెచ్చరిస్తున్నాం. మండలంలో ఆత్మకూరు మండల నాయకులారా, మొదట మీ స్థాయి ఏందో మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆత్మకూరు మండలంలో మీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడితే సరిపోతుంది, కానీ మీ స్థాయికి మించిన మాటలు మాట్లాడితే తగిన రీతిలో గుణపాఠం చెప్పడానికి చిట్టెం రామన్న సైనికులం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం సిద్ధంగా ఉన్నామని కూడా పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు మీ స్థాయికి రోజువారీగా నెలవారీగా వచ్చే కమిషన్లతోటి బతుకుతున్న మీరు మా గౌరవ మాజీ ఎమ్మెల్యే, నిరంతర శ్రామికుడు, నిస్వార్థ నాయకుడు మా చిట్టెం రామన్నను విమర్శించే స్థాయి మీది కాదు అని చెప్పి పత్రికా విలేకరుల ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. మీరు ఏమి చేస్తున్నారు అనేది తెలుసుకోకపోతే మీకు తగిన రీతిలో జరగబోయే రోజులలో గుణపాఠం చెప్పక తప్పదని కూడా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తూ, అంతేకాకుండా ఆత్మకూరు మండలాన్ని రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని చెప్పినప్పుడు మొన్నటికి మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆత్మకూరు మండల అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినప్పుడు మరి సీఎం నోటి ద్వారా ఆత్మకూరు మండలాన్ని రెవెన్యూ డివిజన్ చేస్తామని ఎందుకు మీరు ప్రకటించలేదని చెప్పి ఒకసారి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, ఆత్మకూరు మండల ప్రజల ఆధ్వర్యంలో కూడా మేము మిమ్మల్ని కోరుతున్నాం.